Welcome to Agmarks. ఈ వీడియోలో మనం కూరగాయల సాగులో నారుమడుల యాజమాన్యం ఎలానో తెలుసుకుందాం. తీగజాతి కూరగాయలు అయినటువంటి చిక్కుడు, ఫ్రెంచ్ చిక్కుడు, బెండ, గోరు చిక్కుడు, మునగ లాంటి కూరగాయ పంటలలో విత్తన పరిమాణం పెద్దదిగా ఉంటుంది. కాబట్టి వీటిని నేరుగా పొలంలోనే విత్తుకోవచ్చు. విత్తన పరిమాణం చిన్నగా ఉన్నటువంటి టమాటా, వంగ, క్యాబేజ్, క్యాలీఫ్లవర్, మిరప, ఉల్లి లాంటి పంటలలో ముందుగా నారుమడులలో పెంచుకొని ఆ తర్వాత ప్రధాన పొలంలో నాటుకోవాల్సి ఉంటుంది. ఇందువలన కూరగాయల సాగులో నారుమడి యాజమాన్యం ప్రముఖ పాత్ర వహిస్తుంది. విత్తనాల ద్వారా సంక్రమించే రోగాలు, పురుగుల నివారణకు విత్తన శుద్ధి తప్పనిసరి. ముఖ్యంగా రసం పీల్చు పురుగులు, నారుకుళ్ళు తెగులు, ఆకుమచ్చ తెగులు, వైరస్ తెగుళ్లకు విత్తన శుద్ధి చేయడం వలన మొదటి దశలోనే చాలా వరకు నివారించబడుతుంది. విత్తన శుద్ధి క్రమాన్ని గమనించినట్లయితే క్యాబేజీ, క్యాలీఫ్లవర్ కూరగాయలను ఆశించే నల్లకుళ్ళు తెగులు, వంగను ఆశించే ఫోమాప్సిస్ ఎండు తెగులు నివారణకు విత్తనాన్ని ఐదు వందల సెల్సియస్ ఉష్ణోగ్రతల గల వేడి నీటిలో ముప్పై నిమిషాలు విత్తనాలను ముంచి ఆరబెట్టాలి. సేంద్రియ పద్ధతిలో విత్తనాలను విత్తన శుద్ధి చేసుకున్నట్లయితే ట్రైకోడెర్మా విరిడి నాలుగు నుంచి ఐదు గ్రాములు ఒక కిలో విత్తనానికి పట్టించి విత్తుకుంటే నేల ద్వారా వచ్చే వడలు, ఎండు తెగులు చాలా వరకు నివారించబడతాయి. నారుమడులు పెంచే స్థలం గాలి, వెలుతురు ధారాళంగా ఉండి నీటి వసతికి దగ్గరగా ఉండాలి. నేలను మూడు నుంచి నాలుగు సార్లు బాగా దుక్కి, దున్ని పెళ్ళలు విరగొట్టి చదును చేయాలి. నాలుగు మీటర్ల పొడవు, ఒక మీటరు వెడల్పు, పదిహేను సెంటీమీటర్ల ఎత్తుగల పది మళ్లను తయారు చేసుకోవాలి. ఈ విధంగా నలభై చదరపు మీటర్ల స్థలంలో పెంచిన నారు ఒక ఎకరాకు సరిపోతుంది. ఎత్తైన నారుమల్ల వలన నీరు నిలవకుండా క్రిందకు జారిపోతుంది. దీని వలన నారుకుళ్ళు తెగులు నివారించబడుతుంది. ఈ మళ్లను తెల్లటి పాలిథిన్ కాగితంలో మే నెలలో కప్పి రెండు వారాల వరకు సూర్యరశ్మి ద్వారా అధిక ఎండ, వేడికి గురి చేయటం వలన నేలలోని శిలీంధ్రాలు చాలా వరకు చనిపోతాయి. నలభై చదరపు మీటర్ల నారుమడికి నలభై కిలోలు బాగా మాగిన పశువుల ఎరువు, రెండు కిలోల అజోస్పైరిల్లం లేదా అజటోబాక్టర్ కలపాలి. నారుమడులలో విత్తన శుద్ధి చేసిన విత్తనాలను పది సెంటీమీటర్ల ఎండలో మిశ్రమంతో కప్పాలి. విత్తనాన్ని చాలా పలుచగా విత్తుకోవడం వలన మొలకలకు గాలి బాగా తగిలి నారు ఆరోగ్యంగా పెరుగుతుంది. దగ్గరగా గుంపులుగా పెరిగే నారు సన్నగా పొడవుగా పెరగటమే కాక గాలి బాగా తగలక నారుకుళ్ళు రోగం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆ తర్వాత విత్తనాలు మొలకెత్తే వరకు రోజ్ can ద్వారా వెంటనే తడులివ్వాలి. నారుమళ్లను శుభ్రమైన ఎండుగడ్డితో కప్పాలి. ఇలా కప్పడం వలన అధిక వర్షాల వలన లేదా నీరు పెట్టినప్పుడు విత్తనాల స్థానచలనం అవ్వకుండా ఉండటమే కాక చలికాలంలో అయితే అధిక చలి నుండి, వేసవి కాలంలో అయితే అధిక వేడి నుండి రక్షింపబడి విత్తనాలు బాగా మొలకెత్తుతాయి.
నేలలోని తేమ బాగా నిలిచి ఉంటుంది. విత్తనం మొలకెత్తినట్లు మొదటి అంకురం కనబడగానే పైన కప్పిన గడ్డి పొరను తీసివేయాలి. మొక్కలు బాగా వత్తుగా వచ్చిన దగ్గర మొక్కలు ఉండేలా చూస్తే ఆరోగ్యవంతమైన నారును పొందవచ్చు. నారుమళ్లలో కలుపును వెంట వెంటనే తీసివేయాలి. నారు మొక్కలు త్వరగా పెరగడానికి గాను నత్రజని ఎరువుల వాడకం లేదా అధికంగా నీటి తడులు ఇవ్వడం లాంటివి చేయరాదు. నారు పీకడానికి వారం రోజుల ముందు నీరు ఇవ్వడం తగ్గించి నారు మొక్కలు గట్టిపడేలా చూడాలి. నారు మొక్కలు ఒక్కదానికి ఆరు నుంచి పన్నెండు గంటల ముందు మడులను నీటిలో తడపాలి. ఈ విధంగా పెంచిన నారు ఎనిమిది నుంచి పది సెంటీమీటర్ల ఎత్తు, రెండు నుంచి మూడు ఆరోగ్యవంతమైన ఆకులను, నాలుగు నుంచి ఐదు వారాల వయసు కలిగిన నారును ప్రధాన పొలాల్లో నాటుకోవాలి. ఇందులో ముఖ్యమైన అంశాలను చూసుకున్నట్టయితే చిక్కుడు, ఫ్రెంచ్ చిక్కుడు, బెండ, గోరు చిక్కుడు, మునగ లాంటి కూరగాయ పంటలలో విత్తన పరిమాణం పెద్దదిగా ఉంటుంది కాబట్టి వీటిని నేరుగా పొలంలోనే విత్తుకోవచ్చు. విత్తన పరిమాణం చిన్నగా ఉన్నటువంటి టమాటా, వంగ, క్యాబేజ్, కాలీఫ్లవర్, మిరప, ఉల్లి లాంటి పంటలలో ముందుగా నారుమడులలో పెంచుకుని ఆ తర్వాత ప్రధాన పొలంలో నాటుకోవాల్సి ఉంటుంది. విత్తనాల ద్వారా సంక్రమించే రసం పీల్చే పురుగులు, నారుకుళ్ళు తెగులు, ఆకుమచ్చ తెగులు, వైరస్ తెగుళ్లకు విత్తన శుద్ధి చేయడం వలన మొదటి దశలోనే చాలా వరకు నివారించబడుతుంది. క్యాబేజ్, కాలీఫ్లవర్ కూరగాయలను ఆశించే నల్లకుళ్ళు తెగులు, వంగను ఆశించే ఫోమాప్సిస్ ఎండు తెగులు నివారణకు విత్తనాన్ని ఐదు వందల సెల్సియస్ ఉష్ణోగ్రతల గల వేడి నీటిలో ముప్పై నిమిషాలు విత్తనాల్ని ముంచి ఆరబెట్టాలి. సేంద్రియ పద్ధతిలో విత్తనాలను విత్తన శుద్ధి చేసుకున్నట్లయితే ట్రైకోడెర్మా విరిడి నాలుగు నుంచి ఐదు గ్రాములు ఒక కిలో విత్తనానికి పట్టించి విత్తుకుంటే నేల ద్వారా వచ్చే వడలు, ఎండు తెగులు చాలా వరకు నివారించబడుతుంది. నేలను మూడు నుంచి నాలుగు సార్లు బాగా దుక్కి దున్ని పెళ్ళలు విరగ్గొట్టి చదును చేసి నాలుగు మీటర్ల పొడవు, ఒక మీటరు వెడల్పు, పదిహేను సెంటీమీటర్ల ఎత్తుగల మల్లను నలభై చదరపు మీటర్లలో తయారు చేసుకోవాలి. మల్లను తెల్లటి పాలిథిన్ కాగితంలో మే నెలలో కప్పి రెండు వారాల వరకు సూర్యరశ్మి ద్వారా అధిక ఎండ వేడికి గురి చేయటం వలన నేలలోని శిలీంధ్రాలు చాలా వరకు చనిపోతాయి. విత్తనాన్ని చాలా పలుచుగా విత్తుకోవడం వలన మొలకలకు గాలి బాగా తగిలి నారు ఆరోగ్యంగా పెరుగుతుంది. దగ్గరగా గుంపులుగా పెరిగే నారు సన్నగా పొడువుగా పెరగటమే కాక గాలి బాగా తగలక నారుకుళ్ళు రోగం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. విత్తనం మొలకెత్తినట్లు మొదటి అంకురం కనబడగానే పైన కప్పిన గడ్డి పొరను తీసివేయాలి. మొక్కలు బాగా వత్తుగా వచ్చిన దగ్గర మొక్కలు ఉండేలా చూస్తే ఆరోగ్యవంతమైన నారును పొందవచ్చు. నారు మొక్కలు ఒక్కదానికి ఆరు నుంచి పన్నెండు గంటల ముందు మడులను నీటిలో తడిపి పెంచిన నారు ఎనిమిది నుంచి పది సెంటీమీటర్ల ఎత్తు, రెండు నుంచి మూడు ఆరోగ్యవంతమైన ఆకులను, నాలుగు నుంచి ఐదు వారాల వయసు కలిగిన నారును ప్రధాన పొలాల్లో నాటుకోవాలి.